రైతులకు తిండి తిప్పలు దొరకక ఇక్కడ నుంచి వలసకు బెంగళూరుకో లేదా కేరళకో పోయిన రోజులను జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తే, మహానుభావుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఖచ్చితంగా నీ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తాననే మాట ఆయన చెప్పడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో బాగా గుర్తు చేసుకోండి, గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన పరిటాల రవీంద్ర గారు ఆ రోజు ఇక్కడ పొలాలు ఎండి నెర్రలు పోయి పైరలకు నీరు లేక పైరలు వస్తుంటే ఆయన నక్సలైట్ల పేరుతో, ఫ్యాక్షనిజం పేరుతో ఎంతో మంది తలలు నరికి రక్త పేర్లతో మన పొలాలను తడిపినాడు. అదేవిధంగా మన పైరలను రక్తంతో తడిపిన చరిత్ర రవి గారిదైతే 1,00,000 ఎకరాలకు నీరు తెచ్చి అపర భగీరథుల్లాగా, అభినవ కాటందొరలాగా ముందుకెళ్తున్న మన స్థానిక శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని మనం ఈ సందర్భంగా అభినందించాలి.